నమస్తే. రోహింగ్యాలు మన దేశంలో కొన్ని లక్షల మంది ఉన్నారు. దాదాపు చాలా రాష్ట్రాల్లో స్థిరపడిపోయి ఉన్నారు. అలాగే అక్రమ చొరబాటుదారులు ఇక్కడ చొరబడిపోయి ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఏరేసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. ఈ ప్రక్రియపై కూడా కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని వర్గాలు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతూ ఉన్నాయి, ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎక్కడ ఒక వర్గానికి మేము దూరం అయిపోతాం, లేకపోతే ఎక్కడ మా ఓటు బ్యాంకు దూరం అయిపోతుంది అన్నటువంటి ఆందోళన చేస్తున్నాయి కొన్ని పార్టీలు, కొన్ని వర్గాలు.
వెళ్తావా?
అయితే ఈ వర్గాల వలన, ఈ రోహింగ్యాల వలన, లేకపోతే ఈ అక్రమ చొరబాటుదారుల వలన దేశ శాంతి భద్రతలకు ఎంత విఘాతం కలుగుతోంది, ఎంత ముప్పు ఉంది? ఇలాంటి సందర్భాల్లో మాట్లాడినటువంటి వారు లేదా మౌనంగా ఉన్నటువంటి వాళ్ళు తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఒక స్లోగన్ సోషల్ మీడియాలోనూ చాలా వైరల్ అవుతోంది. Go back Marwadi, go back Rajasthan అంటూ ఒక నెరేటివ్ని బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎందుకు మార్వాడీల్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం వచ్చింది? ఈ నెరేటివ్ని ఎవరు బిల్డ్ చేస్తున్నారు? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి ఏం జరిగింది ఈ పర్టికులర్ ఈ విషయంలో? దీని గురించి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ మార్వాడీలైనా లేకపోతే ఎవరైనా కూడా మన దేశ పౌరుడు ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఏ రాష్ట్రానికి వెళ్ళైనా వ్యాపారం చేసుకోవచ్చు. చట్టబద్ధంగా వారు ఏ వ్యాపారం చేసినా కూడా ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు. కానీ ఈ నెరేటివ్, ఈ go back Marwadi, go back Rajasthan, మీ రాష్ట్రానికి వెళ్ళిపోండి, జై విశ్వకర్మ, ఇక్కడ మా వృత్తులు కుల వృత్తులు పోతున్నాయి, మా బ్రతుకు తెరువులు పోతున్నాయి మీ వలన అనేటువంటి ఒక నినాదం ఎందుకు వచ్చింది? అసలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
చూడండి, మార్వాడీలు భారతీయ పౌరులు. భారతీయ పౌరులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులలో రెండు హక్కులు ముఖ్యంగా ఫస్ట్ ఉంటాయి. ఫస్ట్ ఒకటి 19(1)(e) ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులు భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు. 19(1)(g) ప్రకారం భారత పౌరులు భారతదేశంలో ఎక్కడికన్నా వెళ్ళి వాళ్ళ వ్యాపారం వృత్తి చేసుకోవచ్చు. అది నిరభ్యంతరంగా, ఎవరికి దానికి ఇబ్బంది ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఏదైతే ఈ కొత్తగా మార్వాడి గో బ్యాక్ అనేటువంటి స్లోగను, ఈ నరేటివ్ ఏదైతే స్టార్ట్ అయ్యిందో, ఇది కొంతమంది breaking India forces, anti India forces ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని చేసిన నష్టం కాక ఇంకా నష్టం చేయాలి అన్న ఒక దురుద్దేశంతో ఈ నరేటివ్ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కులవృత్తులు ఎప్పుడు మీ కులవృత్తులు ఎప్పుడు ఇబ్బందులో పడ్డాయండి? ఏ రోజు మీకు డేంజర్ లేకుండే? ఏ రోజైతే కులవృత్తుల్లోకి మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయో అప్పటి నుంచే కులవృత్తులు డేంజర్లో ఉన్నారు. మీకు బంగారం షాపులు మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినాయి, ఖజానా వచ్చింది, తనిష్క్ వచ్చింది, చాలా చాలా పెద్ద పెద్ద షోరూమ్స్ వచ్చాయి. అప్పుడే ఈ కులవృత్తులకు. ఇప్పుడు మీరు కటింగ్ షాప్స్ చూడండి, పెద్ద పెద్ద కటింగ్ షాప్స్ వచ్చాయి. ఇప్పుడు జావేద్ హబీబ్ అని, జావేద్ హబీబ్ మంగళవారం కాదు కదా. ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన అలో చేస్తున్నారు, ఆయన అలో చేస్తారు. కానీ ఈ దేశ పౌరులను వేరే అలో చేయని మానసిక ఏదైతే ఉందో అది చాలా డేంజర్ అంటారు. చూడండి, మా కుల వృత్తులు దెబ్బతింటున్నాయి అంటున్నారు కదా, డెఫినెట్లీ కుల వృత్తులు దెబ్బతింటున్నాయి. అది కేవలం మార్వాడీల వాళ్ళు రావడం కాదు, మల్టీనేషనల్ కంపెనీస్ ఎప్పుడైతే కుల వృత్తుల మీద పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ తోటి షోరూమ్లు పెట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచే కుల వృత్తులు దెబ్బతింటున్నాయి. రెండవది, ఎవరైతే మార్వాడీస్ గో బ్యాక్ అంటున్నారో ఆ మార్వాడీస్ ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు తమ వంతుగా సహకారం అందిస్తున్నారు. ఈ రోజు అనేక వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు, అనేక రకమైనటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా వాళ్ళు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో వాళ్ళ యొక్క భాగాన్ని వాళ్ళు ఇస్తున్నారు. అటువంటి డిసిప్లైన్డ్ ఉన్నటువంటి ఒక వర్గాన్ని టార్గెట్ చేయడం అనేది చాలా తప్పు. ఎవరిని టార్గెట్ చేయాలి ఈ రోజు? వీళ్ళంతా కలిసి ఈ దేశ సరిహద్దుల్లోకి అక్రమంగా చొరబడి ఈ దేశంలో నివాసం ఏర్పాటు చేసుకొని కొంతమంది టార్గెటెడ్ గా వాళ్లకు నివాసం కల్పించి వాళ్ళకు ఆధార్ కార్డులు, ఓటు కార్డు, పాన్ కార్డు, పాస్పోర్ట్లు ఇప్పిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఓటు బ్యాంక్ గా మార్చుకొని ఈ దేశ సంపదను తింటూ ఈ దేశంలో ఉన్నటువంటి శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా తయారైనటువంటి ఇల్లీగల్ బంగ్లాదేశీలను, రోహింగ్యాలను టార్గెట్ చేయాలి. వాళ్ళని గోబ్యాక్ అనాలి. వాళ్ళని గోబ్యాక్ అనే ధైర్యం లేక, దమ్ము లేక ఈరోజు డీసెంట్ గా వ్యాపారం చేసుకుంటూ సమాజంలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఏమైనా హిందూ ఉత్సవాలు వచ్చినప్పుడు కానీ, దేశానికి ఆర్థిక వ్యవస్థలో కానీ తోడ్పాటు చేస్తూ వాళ్లకు సహాయం చేసేటువంటి ఒక కమ్యూనిటీ టార్గెట్ చేయడం తప్పంటున్నారు. ముందుగా వాళ్ళు భారతీయ పౌరులు, భారతీయ పౌరులను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే అధికారం కానీ హక్కు కానీ ఏ రాజ్యాంగం కల్పించలేదు వీళ్లకు, ఏ చట్టం కూడా కల్పించలేదు. వీళ్ళు పోరాడాల్సిందిగా ఇల్లీగల్ గా వచ్చినటువంటి బంగ్లాదేశీలు, ఇల్లీగల్ గా వచ్చినటువంటి రోహింగ్యాల మీద పోరాటం చేయాలి కానీ ఈ యొక్క మార్వాడీల మీద చేయొద్దు అని చెప్పి చెప్తున్నారు. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కు ఎక్కడైనా పోయి పని చేయొచ్చు. ఇప్పుడు తెలంగాణ నుంచి చాలా మంది పోయి సూరత్ లో పనిచేస్తుంటారు,
సిటిజన్ ఆఫ్ ఇండియా కదా వాళ్ళు, భారతీయ పౌరులే కదా, వాళ్ళేమి పాకిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో వచ్చిన వాళ్ళు కాదు కదా.
పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా. నేను ఏమంటున్నా అంటే ఈ తెలంగాణ నుంచి చాలా మంది సూరత్ లో పోయి పనిచేస్తుంటారు, సోలాపూర్లో పోయి పనిచేస్తుంటారు, అనేక చోట్ల పోయి వర్క్ చేస్తుంటారు, ముంబైలో పోయి పనిచేస్తుంటారు. వాళ్ళు కూడా ఎలా కొట్టేస్తారు? అట్లా కాదు కదా.
కరెక్ట్. ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు
ఇది భారతదేశం
చేస్తే, లేదా ఒక కుటుంబం తప్పు చేస్తే అది వాళ్ళకే పరిమితం చేయాలి,
కానీ మొత్తం ఒక నరేటివ్ బిల్డప్ చేసి ఆ కమ్యూనిటీకి ఆపాదించే ప్రయత్నం చేసి వాళ్ళని ఒక ఇన్సెక్యూర్ చేయడం చేసే ప్రయత్నం ఏందో ఇది ఒక్క రోజులో వచ్చిన ఆలోచన కాదు.
కమ్యూనిటీకి ఆపాదించడం తప్పు.
దీని ఇంకా ఈ కుహన లౌకికవాదులు, ఈ breaking India forces, anti India forces అన్ని కూడా పనిచేసి ఈ రకమైనటువంటి, లేకపోతే రాత్రి రాత్రి పాటలు ఎట్లా వస్తాయండి? రాత్రికి రాత్రి పాటలు దాన్ని రచిస్తారు, దాని పాటలు కూడా వాడతారు, సోషల్ మీడియాలో పెడతారు.
చూసినా నా పాటలు పోలీస్ వాళ్ళు స్విఫ్ట్గా యాక్ట్ చేసారు, వాళ్ళని అరెస్ట్ చేసారు. ఇది కంపల్సరీ ఐపీసీ సెక్షన్ కింద promoting enmity between two communities. ఈరోజు మీరు మార్వాడి గో బ్యాక్ అంటున్నారంటే ఒక కమ్యూనిటీని మీరు వెలేసే ప్రయత్నం చేస్తున్నారంటే మా కమ్యూనిటీకి మిగతా కమ్యూనిటీ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రెండు వర్గాల మధ్యలో హింసను ప్రేరేపిస్తున్నారు, ఒక కోప ఎనిమిటీని ప్రొవోక్ చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్ గా శిక్షార్హమైన నేరం అది. అంత ఈజీగా ఏదో నెరేటివ్ బిల్డ్ చేయడం గురించి కాదు. ఈ రోజు భారతీయులు టుకడే హోంగే ఇన్షాల్లా ఇన్షాల్లా అన్న వాళ్ళు ఎంత తప్పు, ఈరోజు మార్వాడి గో బ్యాక్ అన్న వాళ్ళు కూడా అంత తప్పు. బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ అది కూడా, ఇది కూడా బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్, ఒక వర్గాన్ని టార్గెట్ చేయలేదు కదా.
కరెక్ట్. ఇప్పుడు ఆ కమ్యూనిటీ గురించే మాట్లాడుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నారు. బంగారం వ్యాపారం చేస్తారు, లేకపోతే ఇంకో స్టీల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి, రకరకాల ఫ్యాక్టరీస్ ఉంటాయి.
అవును
వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ నగరంలో, హైదరాబాద్ నగరం వరకు మనం కన్ఫైన్ చేసి చూసుకున్నా వేల సంఖ్యలో ఉంటారేమో, లక్షల్లో ఉంటారో నాకు తెలియదు subject, I don't have the exact numbers with me, but డెఫినెట్గా వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉంటుంది, కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఇవన్నీ వేరే ఉంటాయి. సో ఒక వ్యక్తి చేసినటువంటి తప్పుని ఒక కమ్యూనిటీ మొత్తానికి ఆపాదించడం అనేది తప్పు.
చూడండి, ఉపాధి వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఒక కమ్యూనిటీకి చెందిన వారు మన ప్రాంతంకే వచ్చారు. వారు ఎవరితో వైర్యం లేదు, ఎవరి దగ్గర ఏది లాక్కున్నది లేదు. వాళ్ళు వస్తాడు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాడు, వాళ్ళకున్న ఫ్యామిలీ బిజినెసే ఫ్యామిలీ బిజినెస్, ఫ్యామిలీ బిజినెసే బిజినెస్ చేయడం. అది ఏ బిజినెస్ అయినా సరే, కిరాణా కొట్టు పెట్టుకోండి, స్టీల్ షాప్ పెట్టుకోండి, సిమెంట్ షాప్ పెట్టుకోండి, ప్లైవుడ్ షాప్ పెట్టుకోండి, వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు.
అవును,
మీకు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి బిజినెస్ చేసుకునే హక్కు ఉన్నది. మీరు బిజినెస్ పెట్టుకోండి, మీరు కూడా మీ కాంపిటేటివ్ బిజినెస్ చేయండి. ఒకటే లైన్లో 4 హోటళ్ళు ఉంటాయి, 4 హోటళ్ళు నడుస్తాయి కదా. ఒకటే లైన్లో 4 ప్లైవుడ్ షాప్స్ ఉంటాయి, 4 ప్లైవుడ్ షాప్స్కి గిరాకీ వెళ్తారు కదా. 4 చెప్పుల షాపులు ఉంటాయి, 4 బట్టల షాపులు ఉంటాయి, అన్నీ నడుస్తాయి కదా. అన్నిటికీ వాటి వాటి కస్టమర్స్ ఉంటారు కదా. అంతేగాని నేను పెట్టినా కాబట్టి ఇంకోటి పెట్టద్దు అని అంటే ఎట్లా అట్లా ఉండదు కదా.
ఈ నెరేటివ్ బిల్డ్ చేసేవాళ్ళు సార్, ఈ నెరేటివ్ బిల్డ్ చేసేవాళ్ళు కుహనా లౌకికవాదులు అనివ్వండి, లేకపోతే వాళ్ళకి మీరు ఏ పేరైనా పెట్టండి, వీళ్ళని
బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ అంటాం వాళ్ళని,
యాంటీ నేషన్ ఎజెండానా లేకపోతే యాంటీ హిందూ ఎజెండానా ఏమనాలి?
anti societal agenda, anti Hindu agenda అంటాం దాన్ని. మరాఠీలు ఏమన్నా వేరే మతస్థులా? హిందువులే కదా. ఇదే హిందువులు ఉత్సవాలు చేసుకుంటాం మనం. వినాయక చవితి సామూహిక ఉత్సవాలు చేసుకుంటాం, వినాయక చవితి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, ఇంకా రకరకాల ఉత్సవాలు చేసుకుంటాం. దాంట్లో వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది, ఆర్థికంగా చాలా కాంట్రిబ్యూషన్ చేస్తారు వాళ్ళు. మీరు కమ్యూనిటీని టార్గెట్ చేసి వాళ్ళను వెళ్ళగొట్టాలన్న ప్రయత్నంలో మీరు మొత్తం ఒక మతాన్ని టార్గెట్ చేస్తున్నారు అన్న విషయాన్ని గుర్తించుకోవాలి. ఈరోజు మీరు ఖాటు శ్యామ్ మందిర్ అని చెప్పి రాజస్థాన్లో ఉంది, మీ అందరికి తెలుసో లేదో ఖాటు శ్యామ్ మందిర్ అని. ఖాటు శ్యామ్ మందిర్కి ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుంటే పక్షవాతం వచ్చిన, అంటే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు అక్కడ క్యూర్ అవుతారని ఒక నమ్మకం. మీరు మార్వాడి గో బ్యాక్ అంటున్నారు. మీకు పెరాలసిస్ అటాక్ అయ్యి మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరు అంటే మీరు రాజస్థాన్ పోయి అక్కడ దర్శనం చేసుకోరా? అక్కడ సరస్వతి దేవాలయం ఉంది, దర్శనం చేసుకోరా? అట్లా ఉండదు కదా అండి. You can't blame a society. ఒక ఎవరో చిన్న తప్పు చేశారు, సికింద్రాబాద్ లో ఒక షాప్ దగ్గర గొడవ, పార్కింగ్ గొడవ అయినప్పుడు జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చి మొత్తం మార్వాడీలకే ఆపాదించేసేసి మార్వాడీలే ఉండొద్దు అని అంటే అట్లా కాదు కదా. ఇప్పుడు ఒక కమ్యూనిటీ మొత్తమే టెర్రరిజం చేస్తుంది, దాన్ని యుద్ధం చేస్తున్నారా? ఎవరైనా అడుగుతున్నారా కనీసం క్వశ్చన్? ఒక కమ్యూనిటీ ఇల్లీగల్ గా వచ్చినటువంటి బంగ్లాదేశ్ ఇల్లీగల్ గా వచ్చినటువంటి రోహింగ్యాలకి ఇలా షెల్టర్ ఇచ్చి వాళ్ళకు voter ID card, PAN card, Aadhaar card ఇచ్చి వాళ్ళని ఓట్ బ్యాంక్ గా మార్చుకొని వాళ్లకు ఈ దేశ సంపదను కొల్లగొట్టి పెడుతున్నది. వాళ్ళని ఎప్పుడన్నా క్వశ్చన్ చేశారా? వాళ్ళకి క్వశ్చన్ ధైర్యం ఉందా? వాళ్ళ మీద లేవని నోర్లు ఈ రోజు డిసిప్లిన్ గా వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకున్నట్టు మార్వాడీలకు ఎందుకు లేస్తుంది? ఎందుకు లేస్తుంది అంటే దీని వెనకాల ఉన్నటువంటి ఫోర్సెస్ ఆ రకంగా ఉన్నాయని అనిపిస్తుంది.
ఇది హిపోక్రసీ ఎక్కడ?
డెఫినెట్ గా ఇది కుట్ర, డెఫినెట్ గా ఇది ఒక కాన్స్పిరసీ. అంత ఈజీగా ఎక్కడ కూడా ఒక కాన్స్పిరసీ అంత ఈజీగా ఓవర్ నైట్ గా ఇంత రాదు. దానికి పాటలు రావడము, సోషల్ మీడియాలో చూడండి ఒక్కొక్కరు ఒక రకంగా పెడుతున్నారు. ఈ తెలంగాణలో వీళ్ళంతా దోచుకొని తింటున్నారంటే, దోచుకొని తిన్నా నువ్వు షాప్ పెట్టినాడు, నీకు ఇష్టం లేకపోతే కొనుక్కోకు, who are you to boycott?
కరెక్ట్.
నీకు ఇష్టం లేదు కొనుక్కోవద్దు.
ఒకటి వాళ్ళు అక్రమంగా చొరబడి వచ్చిన వాళ్ళు కాదు. ఒకటి ఫస్ట్ థింగ్, వాళ్ళు అక్రమంగా చొరబడి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు భారతీయ పౌరులు, ఇక్కడ చట్టబద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నారు. సో దేన్ని వ్యతిరేకిస్తున్నాం మనము? ఎందుకు వ్యతిరేకిస్తున్నాం ఆ కమ్యూనిటీని? సో ఇది కేవలం ఏంటంటే మీరు అన్నట్టుగా ఏదైనా ఒక కాన్స్పిరసీ ఉండాలి, లేకపోతే ఒక అక్కసు, వాళ్ళంటే అక్కసు ఉండాలి తప్పితే ఇంకేం కాదు.
బ్రెయిన్లెస్ ఇష్యూలెస్ అక్యూజేషన్స్ అంటారు. రాహుల్ గాంధీ పొద్దున్న లేస్తే అంబానీ దోచుక తింటుండు, అదానీ దోచుక తింటుండు అని కామెంట్ చేస్తాడు. నా అంబానీ నాశనం కావాలి, అదానీ నాశనం అయిపోవాలి అని. వీళ్ళకు అంబానీ అదానీ ఎంత పెద్ద లార్జ్ స్కేల్ బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ లో కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తారు, వాళ్ళంతా భారతీయులే. ఈ రోజు అంబానీ గాని అదానీ గాని నాశనం అయిపోతే వాళ్ళు ఒక్కరే నాశనం అయిపోతే ఓకే, కానీ వాళ్ళ మీద ఆధారపడ్డ లక్షల కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఎన్ని కంపెనీస్ ఉంటాయి, వాళ్ళింటికి లక్షల మంది ఉంటారు, వాళ్ళ మీద ఆధారపడ్డ కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళందరూ రోడ్డు పాలు అవుతారు కదా.
రోడ్డును పడతాయి కదా,
మీరు ఒక వ్యక్తి మీద అక్కసును ఆ సమాజం పైన వ్యవస్థ పైన తీసుకుని రావద్దు.
ఏం లేదు, అది చాలా తప్పు. అది అత్యుత్సాహము. అత్యుత్సాహం కంటే ఇంకా పెద్ద పదం ఏంటంటే ఒక కాన్స్పిరసీ, కుట్ర. ఇప్పుడు హిండెన్బర్గ్ రిపోర్ట్ తీసుకుందాం సార్, మనం హిండెన్బర్గ్ రిపోర్ట్ తీసుకుందాము.
పక్క దేశం వాళ్ళు
హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఏమీ తేల్చలేకపోయారు. కానీ తేల్చలేకపోయినా కూడా ఆ వారం 10 రోజుల్లో అతని తాలూకా అసెట్స్, స్టాక్ మార్కెట్లో అతని తాలూకా ఇవన్నీ కూడా చాలా కొన్ని వేల కోట్ల నష్టం జరిగింది. తర్వాత అతను కోలుకున్నాడు, అది వేరే విషయం.
ఆ పూటకు నరేటివ్ బిల్డ్ చేసి ఏదో పార్లమెంట్ స్తంభింపజేసేసి పార్లమెంట్ స్టార్ట్ అయ్యే ముందరల్లా రాహుల్ గాంధీ వేరే దేశం పోవడము, ఒక నరేటివ్ తీసుకురావడము, ఇక్కడ గొడవ కామెంట్ ఆ పూటకు జరిగింది.
అవును.
కానీ ఇదే భారతీయులం మనం అందరము ఇజ్రాయెల్ వాళ్ళకు ఎన్ని పేటెంట్స్ ఉన్నాయట, ఇజ్రాయెల్ వాళ్ళు ఎన్ని డిస్కవర్ చేసిరట, అమెరికాలో అతను పెద్ద వ్యాపారస్తుడట, ఆయన దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నాయంట, ఈయన దగ్గర జపాన్ లో ఎన్ని వేల కోట్లు ఉన్నాయంట, చైనాలో ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టిరంట అని పక్క వాళ్ళ గురించి మాట్లాడుతుంటాం. మన భారతదేశంలోనే మనం గర్వించదగ్గ మన భారతీయులు ఇన్ని వేల కోట్ల సంస్థలను స్థాపించి ఇన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంటే వాళ్ళ గురించి గర్వంగా చెప్తాం. అది మన యొక్క మానసిక స్థితి, దౌర్భాగ్యం అంటారు దాన్ని. మార్వాడీలు మన భారతీయులు, మన హిందూ సమాజం, వారు ఇంత పెద్ద బిజినెస్ చేస్తున్నారు, సమాజానికి ఇంత కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, వాళ్ళతో ముప్పు ఏమైనా ఉందా అండి? వాళ్ళతో ఎవరికైనా ముప్పు ఉన్నదా? ఎవరికైనా హాని చేసిరా? బిజినెస్ కాంపిటీషన్ ఎక్కడైనా ఉంటుందండి.
ఎక్కడైనా ఉంటుంది.
మా దగ్గర ఒక కేసు వచ్చింది, ఒక వ్యక్తి వచ్చిండు, సార్ నేను ఇక్కడ కటింగ్ షాప్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, మా చుట్టూ ఉన్నటువంటి ఈ నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ వాళ్ళందరూ మా షాప్ని అక్కడ ఓపెన్ చేయొద్దు అంటున్నారు, ఎందుకంటే ఇక్కడ మేము తప్ప మా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు తప్ప ఎవరు పెట్టద్దు అని అన్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడిగిన, జావేద్ హబీబ్ వాళ్ళు మెంబర్షిప్ తీసుకుంటా అన్నాను. జావేద్ హబీబ్ ఆ అసోసియేషన్ మెంబర్షిప్ తీసుకుంటా, మరి ఆయన షాప్ ఎట్లా పెట్టనిచ్చారు అంటే నువ్వు మల్టీనేషనల్ కంపెనీ తీసుకొచ్చి షాప్ పెడితే నువ్వేం మనం చేయలేవు కదా.
అంటే ఎదిరించలేరు కదా, ఎదిరించలేరు కదా.
కాబట్టి ఈ చిన్న చిన్న వాళ్ళ మీద వాళ్ళ చూపిస్తున్నారు. అదే మీకు చేతనైతే ఇదే జావేద్ హబీబ్ కూడా షాప్ పెట్టనియద్దు. మరి
మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినప్పుడు వాళ్ళని అడ్డుకోలేరు.
వాడు వచ్చిండు, ఇండియన్ చట్టాల ప్రకారమే జావేద్ హబీబ్ వచ్చిండు, ఫ్రాన్సైజ్ ఇచ్చిండు, చట్ట ప్రకారం లేబర్ లైసెన్స్ తీసుకుండు, చట్ట ప్రకారం అన్ని సర్టిఫికెట్ తీసుకున్నాడు, షాపులు తీసుకున్నాడు, పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు, నడిపిస్తుంది షాప్స్. ఎట్లా ఆపుతాం?
అట్లా కాదు కరుణాసాగర్ గారు, ఇప్పుడు మన దగ్గర సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్స్లోనూ కూరగాయలు అమ్ముతారు, రోడ్డు మీద బళ్ళు పెట్టుకుని కూడా అమ్ముతారు.
ఒక్కటే ఒక డిమార్ట్ అనే ఒక షాపు మా ఏరియాలో, డిమార్ట్ అనే ఒకటి 15 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఒక 3 ఫ్లోర్స్ లో మొత్తం ఈ మన కమాడిటీస్, రేషన్, మనకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువుల అన్ని కమాడిటీస్ తోటి స్టార్ట్ చేసిండు. ఆ ఒక్క షాపు, ఆ ఒక్క షోరూమ్ డిమార్ట్ స్టార్ట్ అయిన తర్వాత 3 సంవత్సరాల చుట్టుపక్కల అంటే 1 కిలోమీటర్ రేడియస్ లో ఉన్న అన్ని కిరాణా షాపులు క్లోజ్ అవుట్ అయిపోయాయి. అంటే కిరాణా షాప్ లో కొనాల్సిన అందరూ తక్కువ వస్తుంది, అక్కడే కొంటున్నారు.
అవును మరి
ఆఖరికి దూర ప్రాంతాల నుంచి కిరాణా షాప్ వాళ్ళు ఇక్కడ కొనుక్కొని వాళ్ళ కిరాణా షాప్ లో అమ్ముతున్నారు. అంతకుముందు కిరాణా షాప్ వాళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కొని బేగం బజార్ నుంచి కొనుక్కొని వచ్చి ఇక్కడ అమ్మేవారు. కాంపిటీషన్ అండి, ఇది కాంపిటీషన్ వరల్డ్. నువ్వు అంత పక్కన అప్డేట్ ఉంటేనే రేపు వస్తారు. అట్లాంటిది నువ్వు అప్గ్రేడ్ కావాలి, నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి, మార్కెట్ రిస్క్ తీసుకోవాలి, పోయి బిజినెస్ చేస్తే డబ్బులు సంపాదించు. అంతేగాని వేరే వాడు డబ్బులు సంపాదించాం కాబట్టి వాడిని బైకాట్ చేస్తా అంటే అది కరెక్ట్ కాదు, ఇది చట్టబద్ధం కాదు, చట్ట ప్రకారం నేరం కూడా.
కరెక్ట్ కాదు. ఏదైనా కూడా ఈ ద్వేషభావాన్ని స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. దీని మీద చర్చ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది.
డెఫినెట్గా తీసుకోవాలి.
కరుణాసాగర్ గారు, thank you very much మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ఈ అంశం మీద ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. ఈ go back Marwadi, go back Rajasthan అనేటువంటి నినాదాలు ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారు, దీని వెనక కాన్స్పిరసీ ఏంటి, ఏమని మీరు అనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మా ఛానల్ నుంచి ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలను మీరు ఇంకా కోరుకుంటున్నారో అది కూడా మాకు కామెంట్స్లో మీరు తెలియజేయవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి NHTV nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.